మీరు చెప్పినట్టుగా మేము బ్లౌజ్ మొత్తం కుడుతున్నాము. అయితే మాకు ఏం ప్రాబ్లం వస్తుందంటే కుట్టేశాక కస్టమర్ వేసుకున్నాక చెస్ట్ దగ్గర నొక్కేసినట్టుగా పట్టేసినట్టుగా ఉంటుందక్క అని అడుగుతున్నారు. సో మీరు ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో అయితే చూశారు కదా, సో అందుకనే మళ్ళీ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో చాలా ఉన్నా కూడా మళ్ళీ ఇదే బ్లౌజ్ని నేనైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు మీరు ఎక్కడ పొరపాట్లు చేస్తే మీకు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఓకేనా అండి? ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాం. అయితే ఇక్కడ కొంచెం ఫాస్ట్గా నేనైతే చూపిస్తానండి బ్లౌజు స్టిచ్చింగ్ అనేది. మీకు ఎక్కడైతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటున్నారు కదా, అక్కడ మాత్రం ఆ పాయింట్ వచ్చేసరికి మాత్రం కొంచెం మెల్లగా చెప్తాను. ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే ముందే జాయింట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా మార్కింగ్ వేసే ప్రకారంగా వెనకాల డాట్స్ అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్లో కుట్టుకోవాలి. చూడండి, ఈ డాట్స్ ఒకటి పట్టాం కదా, ఇంకొకటి కూడా ఎంత పొడవు ఉందో దాన్ని చెక్ చేసుకుంటూ రెండో డాట్స్ కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా అయిపోయాక ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఒకటి తీసేసుకొని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఈ విధంగా క్లాత్ని అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేశాక మళ్ళీ సెంటర్కి ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే మనకి రెండు పీసులు అయితే వస్తాయి. ఈ రెండు పీసును కూడా ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోండి మధ్యలోకి. చూడండి, ఇలా జాయింట్ వేసేసాం కదా. ఇప్పుడు ఒక సైడ్ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు క్లాత్ అయితే ఫోల్డింగ్ వేయండి. ఫస్ట్ మీరు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఈ విధంగా మనం సపరేట్గా బెల్ట్ జాయింట్ చేసి నడుముకు వేయడం వల్ల స్టిప్గా ఉంటుందన్నమాట, లావుగా ఉండే వాళ్ళకైనా సన్నగా ఉండే వాళ్ళకైనా. తర్వాత ఆ పీస్ని అయితే ఈ విధంగా బ్లౌజ్ పైన పెట్టి జాయింట్ వేసుకోండి. చూడండి, ఎక్స్ట్రా పీస్ కట్ చేశాక ఇటువైపుకు తిప్పేసుకొని మళ్ళీ పైన ఒక స్టిచ్ అయితే వేసుకోండి. తర్వాత మనకి ఈ లోపలికి ఈ క్లాత్ తిప్పేసుకొని పైన లూజ్ కుట్టు ఒకటి వేయండి, ఎందుకంటే మనం హెమ్మింగ్ వేసాక ఇప్పేయాల్సి వస్తుంది. సో ఇంతవరకు అయితే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మీరు కటింగ్ వీడియో చూసుంటే ఈ మార్కింగ్స్ అయితే మీకు అర్థమవుతాయి. సో మీరు స్టిచ్చింగ్ వీడియో చూసే వాళ్ళకైతే చూడండి, చిన్న సైజ్ కాబట్టి ఇక్కడ నుంచి రెండున్నర దగ్గరికి ఒక డాట్స్ అయితే వేశాను. మెయిన్ డాట్స్ కోసము రెండు ఇంచులే తీసుకున్నాను, పొడవు వచ్చేసి రెండున్నర. ఓకేనా? ఈ డాట్స్ ఒక మార్కింగ్స్ అయితే ఇవన్నమాట. తర్వాత ఇక్కడ కూడా రెండు పావించీలు రెండో డాట్స్ కోసము, ఈ రెండింటికి మధ్యలో గ్యాప్ ఒకటిన్నర, ఈ మూడో డాట్స్కి గ్యాప్ ఒకటిన్నర అనమాట. చిన్న సైజ్ వరకు ఇలా అనమాట. తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుంటాం కదండి, ఏ సైజ్ వరకైనా చాలామంది రౌండ్గా రావాలి, షేప్ అనేది రౌండ్గా రావాలి అనుకుంటారు. అలాంటప్పుడు ఈ రెండించుల వరకు ఈ విధంగా స్ట్రైట్గా తెచ్చేసి ఈ రెండించులు ఇంకొక హాఫ్ ఇంచ్ మాత్రం ఇక్కడ కొంచెం వంపు అనేది తిప్పుకోవాలన్నమాట. అంటే మనం సైజు ప్రకారంగా ఈ మార్కింగ్స్ వేసుకున్నప్పటికీ ఇక్కడ ఇలా వంపు తిప్పుకుంటూ మనం వేసామంటే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇలా వేసామంటే షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట, కప్ షేప్ అనేది. కొంతమందికి కూసుగా ఉంటే ఇష్టం ఉంటుందండి. చాలామందికి అలా ఇష్టమైతే ఉండదు. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే వాళ్ళకి ఈ విధంగా రౌండ్ షేప్లో వచ్చి ఒంటికి అత్తినట్టుగా కుదరాలన్నమాట. అలాంటప్పుడు షేప్ అనేది ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్లో కనిపిస్తుంది. పల్చటి చీరలు అయితే ఈ విధంగా కుట్టుకోవడం మంచిది. చూడండి, ఇలా నేను రెండించుల వరకు స్ట్రైట్గా కుట్టేసి మిగిలిన హాఫ్ ఇంచ్ వచ్చేసి కొంచెం వంపు తిప్పుకుంటున్నాను అనమాట. అలా అయితే కుట్టుకోవాలి. రెండో డాట్స్ కుట్టేసాము. తర్వాత ఈ మూడో డాట్స్ కూడా దీనికి ఎదురుగా ఈ విధంగా ఫోల్డింగ్ వేసి ఇలా కుట్టుకోవాలి. తర్వాత క్రాస్ బెల్ట్ అయితే రెడీ చేసుకుందామండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ అయితే ఒకటి తీసేసుకోండి. లైనింగ్ క్లాత్ ఇలా డబుల్ ఫోల్డింగ్ వచ్చేలాగా తీసుకున్నాను నేను, నాకు ఎక్కువ ఉంది క్లాతు. ఇలా అయితే పెట్టి మనం జాయింట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మళ్ళీ మెయిన్ క్లాత్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చిట్కాలు ఉన్నాయి కదా, ఈ చిట్కాలు రెండు కూడా ఎదురెదురుగా వచ్చినట్టుగా పెట్టుకొని మీరు ఈ విధంగా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్నాక మళ్ళీ ఇటువైపుకు తిప్పేసుకొని ఇలా రబ్ చేసేసుకొని పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ కింద వైపున ఒక పాదం ఇంచు గ్యాప్తో ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకున్నాక చుట్టూ మనకి షేప్ బెల్ట్ ఎలా అయితే ఉందో అలా మొత్తం కూడా కుట్టు వేసుకోండి. షేప్ బెల్ట్ కొంచెం క్లాత్ అనేది రెండు మూడు పీసులు అయితే వేసుకోండి ఎక్స్ట్రాగా. మీకు షేప్ బెల్ట్ స్టిప్పుగా ఉంటేనే మీకు షేపులు కూడా మంచిగా నిలబడతాయి అన్నమాట కుట్టేశాక. ఓకేనండి. మీరు షేప్ బెల్ట్ పల్చగా కుట్టేశారంటే వాళ్ళు వేసుకున్నాక చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి. రెండు కూడా ఈ విధంగా సమానంగా కుట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. తర్వాత చూడండి, ఒకదానికి ఒకటి దేనికి ఎదురుగా అది ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇది ఇలా సెట్ చేసుకున్నాక ఇలా పెట్టేసుకొని ఇటువైపుకి ఈ విధంగా తిప్పేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ క్రాస్ బెల్ట్ అనేది జాయింట్ వేసుకుంటూ రండి. చూడండి, ఇలా మీరు ఈ మెయిన్ డాట్స్ ఉంటుంది కదా ఇటువైపుకి అనమాట, అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకే తిప్పుకోవాలి. ఓకేనా. ఉక్స్ పట్టి కాచా పట్టి వైపు తిప్పకండి. మళ్ళీ రెండోది కూడా సేమ్ అదేలాగా ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసేసుకొని ఇటువైపు నుంచి ఇలా కుట్టినప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కాకుండా మనం సైడ్ జాయింట్ వైపు తిప్పుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. సో ఇలా కుట్టేసాం కదా. చూడండి, ఇలా కుట్టేశాక ఒకసారి చెక్ చేసుకోండి రెండు మీకు సమానంగా వచ్చాయా లేదా అనుకొని. ఇటు సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంటులు రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి చెక్ చేసుకున్నాక మళ్ళీ మీరు ఈ రెండో కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా మనకి సైడ్ జాయింట్లు చేసినప్పుడు ఏమైనా హెచ్చు తక్కువలు వస్తాయా అనుకొని ఇప్పుడే చెక్ చేయండి. చూడండి, నాకైతే ఫ్రంట్ పార్ట్ కంటే కూడా ఈ బ్యాక్ పార్ట్లో నాకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చిందనమాట క్లాత్. అందుకని ఇప్పుడు రెండోసారి నేను ఇలా కుట్టు వేసినప్పుడు సమానంగానే కుట్టు వేసేస్తున్నాను. అదే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ కుట్టు వేసినప్పుడు కొంచెం ఎక్కువ పట్టేసామంటే సరిపోతుంది. కానీ మనకి బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి బ్యాక్ పార్ట్ని సైజ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా పీస్ని అయితే తీసేసుకోండి. ఇలా లైనింగ్ని తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి సైజుగా. ఒకటి వచ్చేసి రెండున్నర ఇంచు ఉండేలాగా చూసుకోండి, ఇంకొకటి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా చూసుకోండి. కాజా పట్టి కోసం అయితే ఈ విధంగా క్లాత్ని కింద వైపు పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తో జాయింట్ వేసుకోండి. హుక్స్ పట్టి వేసినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో చేయండి. ఇక్కడ ఈ పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసినప్పుడు కొంచెం హాఫ్ ఇంచు తగ్గించి ఇలా ఫోల్డింగ్ వేయండి. ఇలా ఫోల్డింగ్ వేసి మీరు ఇప్పుడు ఈ జాయింట్ వేసినప్పుడు ఈ ఫోల్డింగ్ వేశారు కదా హాఫ్ ఇంచు తగ్గించి, దానిపైన ఈ విధంగా కుట్టుకున్నారంటే మొత్తం హుక్స్ పట్టి కుట్టేశాక వంకర్లు పోకుండా స్ట్రైట్గా వస్తుందన్నమాట. చాలామందికి కాజా పట్టి స్ట్రైట్గా వచ్చేస్తుంది, హుక్స్ పట్టి అనేది వంకరగా వస్తుంది. అలా రాకుండా ఉంటుంది నేను చెప్పినట్టుగా ఫోల్డింగ్ వేసి కుట్టారంటే. తర్వాత కాజా పట్టి ఈ విధంగా నాలుగు లేయర్స్ వస్తాయండి. మనం లైనింగ్ తీసుకున్నా కూడా స్ట్రిప్గానే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కుట్టేసాము. తర్వాత హుక్స్ పట్టీని ఈ విధంగా ఫోల్డింగ్ వేసి పైన ఒక స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ వేసేసాక మళ్ళీ ఇవతల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ వేసి దీనిపైన ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసినప్పుడు కొంచెం సరి చూసుకుంటూ వేసుకోండి, లేదంటే ముడతలు వచ్చేస్తాయి. చూసారా, స్ట్రైట్గా వచ్చిందనమాట. అంటే కాజా పట్టి ఎవరికైనా స్ట్రైట్గా వచ్చేస్తుందండి, హుక్స్ పట్టి వచ్చేసరికి వంకరగా వస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ వేయడం వల్ల మీకు వంకరలు ఏమి రావన్నమాట. తర్వాత బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు తీసేసుకొని ఈ విధంగా షోల్డర్ జాయింట్ అయితే వేసుకోండి. షోల్డర్ జాయింట్ వేసాక ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా కలిపి ఒకే చోట పెట్టి ఈ విధంగా చూస్తున్నాను. ఇందాక చూసుకున్నాం కదా మనం, మనకి ఎక్కువ వచ్చిందనమాట బ్యాక్ పార్ట్. ఆ హాఫ్ ఇంచ్ అనేది నేను ఈ విధంగా సైజ్ చేసుకున్నాను. ఈ విధంగా సైజ్ చేసుకోకుండా మీరు హ్యాండ్ జాయింట్ వేశారు అంటే మీకు కరెక్ట్గా సైడ్ జాయింట్ కూడా రాదనమాట. తర్వాత చూడండి, నేను ఇక్కడ పైపింగ్ అయితే వేశానండి. ఇక్కడ పైపింగ్ అయితే నేను చూపించట్లేదు. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ వేసి మనం సైడ్ జాయింట్ వేసినప్పుడే మనకి కరెక్ట్గా వేసుకున్నాము అంటే మీకు ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మెయిన్ క్లాత్ అయితే తీసేసుకొని ఇక్కడ నేను గమ్ పెట్టి జాయింట్ చేయలేదండి, హ్యాండ్కి అయితే తిప్పిచ్చేస్తానమాట. ఈ విధంగా క్లాత్ పైన పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా రెండో హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు ఇలా మనకి ఫ్రంట్కి వస్తుంది కదండి, మనము ఆల్రెడీ ఒక మార్కింగ్ వేసి ఉంటాము టాకాలు రెండు కూడా ఈ విధంగా ఎదురెదురుగా వస్తుందా లేదా చెక్ చేసేసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ వేసినప్పుడే మనం కరెక్ట్గా జాయింట్ వేసామంటే రెండు హ్యాండ్స్ కూడా ఒకే వైపుకి రాకుండా దేని హ్యాండ్స్ దాని వైపుకి అయితే వస్తుంది. హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు వేసేసాక మళ్ళీ ఇవతల వైపుకు తిప్పేసుకొని మనకి లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా కుట్టు వేసినప్పుడు పల్చటి క్లాత్లు అయితే ఇలా పైనుంచి ఈ విధంగా వేసుకోండి. ఇలా వేయడం వల్ల మీకు ఏంటంటే ముడతలు అనేవి రావు. సో నీట్గా ఈ విధంగా హ్యాండ్ అయితే రెడీ చేసుకున్నాము. రెండో హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసుకున్నాం కదా.
ఇప్పుడు బ్లౌజ్ అయితే తీసేసుకోండి. తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్ ఈ విధంగా చెక్ చేయండి. చూడండి, ఇక్కడ లోతు తీసాం కదా హ్యాండ్కి, అది వచ్చేసి బ్యాక్ పార్ట్కి రాకూడదండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్కే రావాలి. ఓకేనా? కరువు తీసింది ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా రావాలి. తర్వాత ఈ షోల్డర్ మధ్యలోంచి ఇలా మీరు హ్యాండ్ని అయితే పెట్టేసుకొని జాయింట్ చేయాలండి. చాలామంది స్టార్టింగ్ నుంచే జాయింట్ చేస్తూ వస్తారు. అలా చేశారంటే మీకు ఒకవేళ హ్యాండ్స్ సరిపోలేదంటే లాగి కుట్టడం వల్ల మీకు ముడతలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత రెండో వైపుకి ఈ విధంగా తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి. చూడండి, సెంటర్కి వచ్చాం కదా, ఇక్కడ మళ్ళీ ఈ విధంగా కొంచెం వంపు తిప్పుకుంటూ ఇలా ఈ రెండో వైపు కూడా హ్యాండ్స్ని అయితే ఇలా జాయింట్ చేయాలి. ఇలా మనం హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోవాలన్నమాట. ఇలాగా ఈ చిట్కాలు రెండు కూడా ఒకే చోటకి రావాలి. ఇలా ఒకే చోటకి రావాలి అంటే మీరు సెంటర్ నుంచే జాయింట్ వేసుకోవాలి హ్యాండ్ అయితే. ఇలా వేసుకుంటేనే మీకు ఎటువైపు కూడా మీరు లాగకుండా హ్యాండ్ జాయింట్ వేశారు అంటే మీకు ఎక్కడ కూడా చెస్ట్ దగ్గర కానీ, చంక కింద కానీ పట్టేసినట్టుగా కానీ, టైట్ అయిపోవడం కానీ, లూజ్ అయిపోవడం కానీ ఏమి ఉండదండి. మీరు హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఈ విధంగా సెంటర్ నుంచి హ్యాండ్ జాయింట్ చేసుకుంటూ ఏది కూడా లాక్కోకుండా హ్యాండ్ జాయింట్ చేశారంటే మీకు సైడ్ జాయింట్ కూడా నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ తీసేసుకొని మధ్యలో ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. ఇది వచ్చేసి ఇరవై రెండో సైజు బ్లౌజ్ అనమాట. ఇరవై రెండు సైజ్ బ్లౌజ్ అంటే దాంట్లో నాలుగో భాగము ఐదున్నర ఇంచులు వస్తుంది కదా, అదే ఐదున్నర ఇంచు ఇక్కడ మార్కింగ్ వేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ కూడా ఐదున్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కాజా పట్టి వదిలేసి ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. వేసాక చూడండి, ఈ వేసిన మార్కింగ్ రెండు కూడా ఇలా ఒకే చోటకు పెట్టేసుకొని ఫస్ట్ ఈ విధంగా రెండింటిని లాక్ చేసేసుకోండి. కొత్త వర్క్ అయితే స్ట్రైట్గా రావాలి కుట్టు, అంటే సైడ్ జాయింట్ కుట్టు స్ట్రైట్గా రావాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ రెండో వైపున కూడా ఈ వేసిన రెండు మార్కింగ్లు కూడా ఒకే చోట పెట్టేసుకొని ఈ విధంగా రబ్ చేసేసుకోండి. చూడండి, ఇలా నడుమునైతే మనం కుట్టేసాము. ఓకేనా? కొంచెం ఈ విధంగా కుట్టుకున్నాక ఇలా ఒకసారి చెక్ చేయండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఏమన్నా లూజ్ ఉంది అనుకోండి, మీరు పైనుంచి స్టిచ్ వేసినప్పుడు కొంచెం పక్కకి కుట్టు వేశారంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ ఈ విధంగా సమానంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేసేసుకున్నాక హ్యాండ్ లూజ్ ఎంతైతే వస్తుందో అక్కడికి మీరు ఈ విధంగా టేప్తో చెక్ చేసేసుకొని ఒక మార్కింగ్ వేయండి. చూడండి, నాలుగున్నర ఇంచు అనమాట, అంటే తొమ్మిది ఇంచుల్లో సగం నాలుగున్నర. ఇక్కడ ఈ విధంగా రబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు చంక దగ్గర పట్టేయకూడదంటే ఇక్కడ రెండు చిట్కాలు కూడా ఈ విధంగా సమానంగా రావాలండి. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ చిట్కా ప్రకారంగా మనమైతే ఈ విధంగా కుట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఈ కింద వైపును కూడా సేమ్, కింద అయితే ఆల్రెడీ మనం ఇక్కడ లాక్ అయితే వేసేసాం కదా. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీకు ఎటువైపు కూడా వంకర్లు పోకుండా స్ట్రైట్గా కుట్టు అనేది వచ్చేస్తుంది. చూసారా ఎలా వచ్చిందో? సో మళ్ళీ పక్క పక్కనే ఒక రెండు మూడు కుట్లు అనేది వేసేసుకోండి. ఇక్కడైతే ఒకవేళ మీకు డౌట్ రావచ్చు, సైడ్ జాయింట్ చేసినప్పుడు మాకు చిట్కాలు రెండు కూడా సమానంగా రాలేదండి, మేము ఎలా చేయాలి అంటే అది కూడా ఇంకొక వైపుకు నేను జాయింట్ వేసి చూపిస్తాను చూడండి. మీరు బ్లౌజ్ మొత్తం కుట్టేశాక ఇలా చెక్ చేసేసుకోండి. ఇక్కడ చంక లూజు మీకు ఆరు ఇంచులు రావాలి, ఓకేనా. ఆరు ఇంచులు వచ్చే దగ్గర ఆరు పావు ఇంచులు వచ్చినా మీకు చంకల దగ్గర పట్టేయడం అనేది జరగదు, కానీ దానికన్నా టైట్ అయితే రాకూడదు అనమాట. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ మనము ఎంత వేసుకున్నాము, ఆరున్నర రావాలి. సో కరెక్ట్గా ఆరున్నర రావాలన్నమాట. దానికంటే ఒక పావించు లూజే పెట్టు పెట్టేసుకోండి. టైట్గా పెట్టుకున్నారంటే వాళ్ళు కస్టమర్ వేసుకున్నాక వాళ్ళకి టైట్ అయిపోతుంది అనమాట. తర్వాత చూడండి, ఇక్కడ ఈ విధంగా మీకు చిట్కాలు రెండు ఇలా కలవలేదు అనుకోండి, ఒకవేళ నాకైతే కరెక్ట్గా వచ్చింది, మీకు కలవలేదంటే ఏం ఇబ్బంది పడకండి. ఈ విధంగా టేప్తో చూసేసుకొని ఆరు ఇంచీలు అయితే ఎక్కడికైతే అంటే మీ చంక లూజ్ ఎంత అయితే వస్తుందో అంతకి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే చంక లూజ్ మార్కింగ్ వేసే దగ్గర ఒక పావించు మీరు కుట్టేశాక లూజ్ ఉన్నా ఏం పర్లేదు. అలాగే చెస్ట్ లూజు చెక్ చేసుకున్నప్పుడు కూడా ఒక పావించు లూజ్గానే పెట్టేసుకోండి. అంతేగాని మనకి ఎంతైతే చంక లూజ్ రావాలో ఎంతైతే చెస్ట్ లూజ్ రావాలో దానికంటే తగ్గిపోయింది అనుకోండి, మీరు కుట్టేశాక బ్లౌజు కస్టమర్కి ఇచ్చాక వాళ్ళకి టైట్ అయిపోతుందని వాళ్ళు అంటారు, మీరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే ముందుగా ఈ విధంగా చెక్ చేసుకొని ఒకవేళ టైట్ ఉంటే ఒక కుట్టు విప్పుకోవడం కానీ వేసుకోవడం కానీ చేసి ఇవ్వండి.